మనం మొరపెట్టినప్పుడల్లా ఆయన సమీపంగానే ఉన్నాడట. మనం మొరపెట్టినప్పుడల్లా ఆయన మన దగ్గరికే వస్తున్నాడట. నువ్వు మోకరించినప్పుడల్లా నీ దగ్గర దేవుడు కూర్చుంటా ఉన్నాడట. ఏ జనములలో ఏ దేవుడు ఇటువంటి కార్యం చేయగలడు? ఇటువంటి దేవుడు ఎవరున్నారు అని చెప్పని అడుగుతాడు. ఏ గొప్ప జనముకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? నువ్వు ప్రార్థించిన ప్రార్థన వినబడతా ఉందట. నువ్వు మాట్లాడిన మాట వినబడతా ఉందట. నువ్వు స్తుతించిన స్తుతి వినబడతా ఉందట. ఇంకా ఏ జనముకు ఏ దేవుడు ఈ రకంగా తోడున్నాడు? నిన్ను నడిపించిన రీతిగా, నిన్ను పోషించిన రీతిగా, నీకు కాపుదలిచ్చిన రీతిగా, నిన్ను ఆయన కవిలలో దాచుకొని, ఆయన రెక్కల చాటును దాచుకొని వెళ్ళిపోయినట్టుగా ఏ జనములలో ఏ దేవుడు ఇలాగ చేశాడు అని చెప్పని అంటాడు. ఏ దేవుడన్నా ఈ రీతిగా ఉన్నాడా అని చెప్పని అడుగుతాడు. ఇంత గొప్ప దేవుడు, ఇంత కాపుదలిచ్చిన దేవుడు నిన్ను ముట్టనివ్వట్లేదు, నిన్ను శపించనివ్వట్లేదు, నిన్ను కింద పడనివ్వట్లేదు. నీవు వారితో కూడా ఆ ప్రజలను శపించవద్దు. ఎందుకు శపించవద్దట ఆ ప్రజల్ని? వారు దేవుని చేత పిలువబడిన వారు, వారు దేవుడి చేత పిలువబడిన వారు, దేవుని పిలుపుకు లోబడిన వారు, దేవుడు పిలిచినప్పుడు వారు లోబడి వచ్చిన వారు, దేవుణ్ణి మహిమపరుస్తున్నవారు, దేవుని మాట ప్రకారంగా వెళ్తున్నవారు, దేవుని మాట ప్రకారంగా దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. కాబట్టి ఆ ప్రజలు ఎవరట? ఆశీర్వదించబడిన వారు. మరి వారికి డబ్బు లేదుగా, అయినా ఆశీర్వదించబడిన వాళ్ళే. వారికి మంచి ఇది సౌకర్యాలు అన్నీ లేవుగా, అయినా ఆశీర్వదించబడిన వాళ్ళే. వారు ఏ స్థితిలో ఉన్న వారు ఆశీర్వదించబడిన ప్రజలే. ఇది పరదేశం, పరాయి దేశం అని అందరూ గుర్తుపెట్టుకోవాలట. నిన్ను హింసించాలంటే దేవుడు ఒప్పుకోడట. హల్లెలూయా. నిన్ను బాధ పెట్టాలంటే దేవుడు ఒప్పుకోడట. నిన్ను బలహీనపరచాలంటే దేవుడు ఒప్పుకోడట. ఒకవేళ బలమైన వాడు నీ మీద పడాలనుకున్న దేవుడు ఒప్పుకోడట. ఎందుకట? ఆయన ఎవరినైనా వారికి హింస కలిగించలేదట. పెద్ద పెద్ద రాజ్యాలు సైతం వచ్చి ఇజ్రాయెల్ ప్రజల మీద పడాలని చూసినట్టు కానీ ఎవ్వడు కూడా ఏం చేయలేకపోయాడట. ఎందుకు చేయలేకపోయాడట? దేవుని కాపుదల వాళ్ళకుంది. ఇతరులైతే చూసి చూడకయు విని గ్రహింపకయు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధించాడట. కొంతమంది అన్నారు, చూశారు, వెళ్ళిపోయారు, వాళ్ళు తిరిగి రాలే. కొంతమంది మనకు జరిగిన ప్రార్థన కంటే బలమైన ప్రార్థనలో వాళ్ళని పెట్టాం, వాళ్ళని దేవుడు ఇష్టపడలా, వాళ్ళని పిలుచుకోలే, వాళ్ళు రాలే, వాళ్ళని దేవుడు ఆకర్షించలేకపోయాడు. కొంతమందిని వద్దనుకున్నాడు. కానీ మనకి ఈ భాగ్యం దక్కిందట. యోహాను సువార్త ఆరో అధ్యాయం కనుక చూస్తే, యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఐదో వచనం చదువుదాం. మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహించబడుటకే ఎవడనూ నా యొద్దకు రాలేడని ఈ హేతువుతో మీతో చెప్పితినను. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏంటట? మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహించబడకుంటే ఎవడనూ నా యొద్దకు రాలేడట. యేసు ప్రభు దగ్గరికి ఎవరైనా రావాలంటే ఏం అనుగ్రహించబడాలట? దేవుని చేత కృప అనుగ్రహించబడాలట వాడికి. ఎవడు దేవుడు పిలవకపోతే రాడట. హల్లెలూయా. దేవుడు పిలవకపోతే ఎవడు కూడా రాడట. వచ్చినవాడు శ్రమను అనుభవించాలట, శ్రమ ద్వారా ముందుకెళ్ళాలట. మనకు అనిపిస్తూ ఉంటుంది, వచ్చిన కాడ నుంచి శ్రమేనా, ఇక బాధేనా, కష్టమేనా, ఇక వచ్చిన కాడ నుంచి శోధనలేనా మనకి? హల్లెలూయా. పిల్లగాళ్ళు కొంచెంసేపు నిశ్శబ్దంగా వచ్చినాం. వచ్చిన కాడ నుంచి ఇంకా బాధేనా, ఇంకా శోధనేనా, ఇంకా ఇవేనా అనుకుంటే దేవుడు చెప్తాడు కదా, అద్భుతమైన మాటలు చెప్తాడు. ఒక్కసారి దేవుణ్ణి పిలుచుకున్న వాడికి ఉండే కాపుదల, ఒక్కసారి దేవుడు చేయి పట్టుకున్న వాడికి ఉండే కాపుదల కనుక మనం చూస్తే మనం ఇంకెప్పుడు కూడా చింతపడమట. చూద్దాం దినవృత్తాంతాల గ్రంథం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుదాం. ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు, వారి నిమిత్తం రాజులను గద్దించును. గట్టిగా స్తోత్రం చెప్దాం. అందరూ రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. మళ్ళొకసారి చెప్దాం, హల్లెలూయా. ఏంటట? ఎవరినైతే దేవుడు పిలుచుకున్నాడో, ఎవరినైతే దేవుడి ఏర్పాట్లో ఉన్నారో, ఎవరైతే దేవునితో పాటు అంటుకట్టబడుతున్నారో వారి గురించి దేవుడు చెప్తా ఉండు కదా. ఆ మనుషుల కట ఎవరు కూడా హాని చేయడానికి దేవుడు ఇష్టపడట్లేదట. ఆయన ఎవరినైనా వారికి హింస చేయనీయలేదు, వారి నిమిత్తము రాజులను గద్దించును. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నిన్ను హింసించాలంటే దేవుడు ఒప్పుకోడట. హల్లెలూయా. నిన్ను బాధ పెట్టాలంటే దేవుడు ఒప్పుకోడట. నిన్ను బలహీనపరచాలంటే దేవుడు ఒప్పుకోడట. ఒకవేళ బలమైన వాడు నీ మీద పడాలనుకున్న దేవుడు ఒప్పుకోడట. ఎందుకట? ఆయన ఎవరినైనా వారికి హింస కలిగించలేదట. పెద్ద పెద్ద రాజ్యాలు సైతం వచ్చి ఇజ్రాయెల్ ప్రజల మీద పడాలని చూసినట్టు కానీ ఎవ్వడు కూడా ఏం చేయలేకపోయాడట.
ఎందుకు చేయలేకపోయిండట? దేవుని కాపుదల వాళ్ళకుంది. దేవుడు పేరు పెట్టి పిలిచాడు, ఇశ్రాయేలు నేను నిన్ను పిలుచుకున్నాను అని చెప్పాడు. ఎవరినైతే దేవుడు పిలిచాడో, ఎవరినైతే దేవుడు రమ్మన్నాడో, ఎవరి చేయి అయితే దేవుడు పట్టుకొని నడుస్తున్నాడో వారి గురించి చెప్తా ఉన్నాడు. ఆయన ఎవరిని వారిని హింస చేయనీలేదట, ఎవరినైనా హింస చేయలేదట. వారి నిమిత్తము రాజులను సైతం గద్దించాడట. రాజును ఎవడన్నా గద్దిస్తాడు అసలు? ఇక మనలాంటి వాడు చేతులు కట్టుకొని అయ్యా అయ్యా అంటమే. ఎంత పెద్దోడైనా రాజును గద్దించలేడు. ఎంత పెద్దోడైనా రాజు ఎలాగున్నా రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడటం కలవదు. కానీ దేవుడు అట రాజులను గద్దించాడట వారి నిమిత్తం. ఇంకొక మాట చూస్తే కీర్తనల గ్రంథం నూట ఐదో అధ్యాయం పద్నాలుగు పదిహేనులో కూడా అదే మాట చదువుదాం. కీర్తనల గ్రంథం, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞయించి ఆయన ఎవరినైనను వారికి హింస చేయనేలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించాను. ఏం చేశాడట? నేను అభిషేకించిన వారిని ముట్టకూడదు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదని ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరినైనా వారికి హింస చేయనీలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించాడట. మన కొరకు మనం బలహీనమై ఉంటే మన కొరకు దేవుడు బలమైన వారిని గద్దించాడట. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపడతాం. హల్లెలూయా. ఇంకో మాట చదివితే నూట నలభై ఆరో కీర్తన ఐదో వచనం చదువుదాం. ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడగునో, యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడట. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడట. ఎందుకు ధన్యుడట? నీకు బలమైన కేడెంగా దేవుడు నీ వెనకాల నడుస్తున్నాడట. నీకు బలమైన అభిషేకం ఇచ్చిన ప్రతి వాడిని కూడా ముట్టకుండా దేవుడు కాపుదలుగా ఉంచాడట. నీ ఇంటి మీద, నీకు కలిగిన దాని మీద, నీకు కలిగిన సమస్తం మీద ఎవడు కూడా హాని చేయకుండా దేవుడు చూస్తా ఉన్నాడట. ఎందుకంటే నా ప్రజలు వాళ్ళు ఒకవేళ బాధపడ్డా హింసపడ్డా దాని ద్వారా నేను ఆశీర్వదిస్తాను, కానీ ఎదుటివాడిని నిన్ను ముట్టుకోనీడట దేవుడు. ఎదుటి వాడి ద్వారా నిన్ను బలహీనపరచడట. ఎదుటి వాడి ద్వారా నిన్ను కృంగదీసేటట్టుగా చేయడట.
అందుకే చెప్తా ఉండు కదా, ఏం చదువు చెప్తాడు, ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడగునో. ఇప్పుడు ఎవరు సహాయకుడయ్యారట మనందరికీ? యాకోబు దేవుడు సహాయకుడయ్యాడట. యాకోబు దేవుడు మనందరికీ సహాయకుడయ్యాడు. ఎవరు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్న వాడు ధన్యుడట. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఎవరు రక్షించారట? యెహోవా మనల్ని రక్షించాడట. ఇంకో మాట కూడా చదివి మనం ముందు కొనసాగించబడదాం. సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయం కనుక మనం చూస్తే ఇరవై రెండు పన్నెండు చదువుదాం. అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపించకూడదు, వారు ఆశీర్వదించబడిన వారని బిలాముతో చెప్పారట. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఎవడైనా మనల్ని శపించాలనుకుంటాడో దేవుడు శపించనీయడట. ఎవరైనా మనకి హాని చేయాలంటే దేవుడు హాని చేయనీయలేడట. ఎవరైనా మనల్ని మొత్తాలనుకుంటే దేవుడు మొత్తకుండా చేస్తాడట. అందుకు చెప్తా ఉండు, నీవు వారితో కూడా వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపించవద్దు. ఎందుకు శపించవద్దట ఆ ప్రజల్ని? వారు దేవుని చేత పిలువబడిన వారు, వారు దేవుడి చేత పిలువబడిన వారు, దేవుని పిలుపుకు లోబడిన వారు, దేవుడు పిలిచినప్పుడు వారు లోబడి వచ్చిన వారు, దేవుణ్ణి మహిమపరుస్తున్నవారు, దేవుని మాట ప్రకారంగా వెళ్తున్నవారు, దేవుని మాట ప్రకారంగా దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. కాబట్టి ఆ ప్రజలు ఎవరట? ఆశీర్వదించబడిన వారు. మరి వారికి డబ్బు లేదుగా, అయినా ఆశీర్వదించబడిన వాళ్ళే. వారికి మంచి ఇది సౌకర్యాలు అన్నీ లేవుగా, అయినా ఆశీర్వదించబడిన వాళ్ళే. వారు ఏ స్థితిలో ఉన్న వారు ఆశీర్వదించబడిన ప్రజలే. ఇది పరదేశం, పరాయి దేశం అని అందరూ గుర్తుపెట్టుకోవాలట. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక్కడ పరదేశివి, యాత్రికుడు అయి ఉన్నావు, అయినా వాడి భాగ్యం గొప్పదని చెప్పానంటాడు. ఏంటంట, ఇక్కడ ఈ పరాయి దేశంలో అన్ని వసతులు నీకు లేకపోయినా బాధ లేదు, కొన్నిసార్లు పేదరికంలో ఉన్న బాధ లేదు, కొన్నిసార్లు ఇబ్బందులు పడ్డా బాధ లేదు, ఇరుకుల్లో ఉన్నా బాధ లేదు, అయినా కానీ నువ్వు రాజువేనంట. ఎందుకు రాజు అట? నువ్వు ఇక్కడ పరాయి దేశంలో ఉన్నావని గుర్తుపెట్టుకో. కొంతకాలం ఈ శ్రమను గుర్తుపెట్టుకో, కొంతకాలం ఈ బాధను గుర్తుపెట్టుకో. ఈ బాధ, ఈ శ్రమ అనుభవించిన తర్వాత అసలు నువ్వు ఎవరో తెలుసుకో. దేవుడు చెప్తున్నాడు, ఆ ప్రజలను శపించవద్దు, వారు ఆశీర్వదించబడిన వారని బిలాముతో చెప్పాడట. శపించడానికి ముందుకొచ్చి వారు శపించి నాశనమైపోవాలనే మాట రాకముందే దేవుడు చెప్తా ఉండు కదా, వారు దీవించబడిన ప్రజలు, వాళ్ళను శపించవద్దు అన్నాడు. ఇంకా అంతకంటే కాపుదలు ఏం కావాలి? దేవుని కాపుదలు మనకి. రాజులను సైతం గద్దిస్తున్నాడట, అంతకంటే ఏం కావాలా? నిన్నెవరిని ముట్టుకోనీయకుండా చేస్తూ ఉండట, అంతకంటే ఏం కావాలి మనకి? ఇంకా నీకు ఆయనే కేడంగా ఉన్నారట. అందుకే చెప్తాడు, ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా పిలిచిన, యెహోవా నిన్ను పిలుచుకున్నాడు, నిన్ను పోలిన వాడెవడు?
ఇంకొక మాట చదివితే మనం ముందు కొనసాగించబడదాం. ఇరవై మూడు ఇరవై కనుక చదివితే, సమయం లేదని వీటిని ఎక్కువగా మనం చెప్పలేకపోతా ఉన్నాం, సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి.
అంతటా అంతటా బాలాకు మీరు వారిని శపించవద్దురు, దీవింపను వద్దురు అని బిలాముతో చెప్పగా,
ఇరవై మూడు ఇరవై, ఇదిగో దీవించమని నాకు సెలవాయను, ఆయన దీవించినే నేను దానిని మార్చలేను.
నేను దాన్ని మార్చలేను.
ఇదిగో దీవించమని నాకు సెలవాయను, ఆయన దీవించెను, నేను దానిని మార్చలేడట. ఎవడు కూడా ఇప్పుడు కొంతమంది అంటూ ఉంటాం, తిడతా ఉంటే మనం ఆ తిట్లు ఈ తిట్లు తిడుతూ ఉంటే ప్రతి ఒక్కడు మాట్లాడే మాట, హే దేవుడు చూసుకుంటాడు పో అంటాడు. హల్లెలూయా. ఏంటట వాళ్ళు తిడతా ఉంటారు, నువ్వు అట్లా కావాలి, నువ్వు ఎట్లా కావాలి, ఇట్లా కావాలి, అట్లా కావాలని తిడితే వీడు అంటాడు అన్ని దేవుడు చూస్తున్నాడు, అన్ని దేవుడు చూసుకుంటాడు. తెలిసి అంటారు తెలియక మొత్తానికైతే ఆ మాట అంటారు. ఏమంటట, దేవుడే చూసుకుంటాడు, మొత్తం దేవుడే చూస్తున్నాడట. ఈయన చెప్తా ఉండు కదా, ఇదిగో దీవించమని నాకు సెలవాయను. ఎందుకు సెలవైందట? దేవుడే దీవించాడట. ఇంకా దేవుడు దీవించిన తర్వాత ఇంకా మనుషులందరూ కూడా ఏం చేయాలట? ఆమేనంటాం తప్ప చేసేది ఏం లేదట. అందుకే చెప్తాడు కదా, దీవించమని ఆయన నాకు చెప్పాడు, నేను దీవించాను, నాకంటే ముందుగానే ఆయన దీవించాడు, నేను దానిని మార్చలేనట. మనుషులు ఎవడు కూడా మార్చలేడట. మనుషులు ఎవడు కూడా మార్చలేడు. మనుషులు ఎవడు కూడా మన మీద మన పరిస్థితుల్ని పాడు చేయాలని, మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసినప్పుడు కూడా ఎవడు కూడా ఏం చేయలేడట. ఎందుకు చేయలేడట? దేవుడు నీకు కాపుదలగా ఉన్నాడు, దేవుడు నీకు కంచెగా ఉన్నాడు, దేవుడు నీ వెనకాల సైన్యంగా నిన్ను నడిపిస్తా ఉన్నాడు, దేవుడే నీకు కేడంగా ఉన్నాడు, దేవుడే నిన్ను కాపుదలలో ఉన్నాడు. కాబట్టి నీకు ఏ భయం కూడా అవసరం లేదట. ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయం ఏడవ వచనం చదువుదాం.
ఏలయనగా
ఏలయనగా
మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా
మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనముకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు?
దేవుడైన యెహోవా సమీపముగా ఉన్నట్లు ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు
హల్లెలూయా. అసలు చెప్తా ఉండు కదా, మనం మొరపెట్టినప్పుడల్లా ఆయన సమీపంగానే ఉన్నాడట. మనం మొరపెట్టినప్పుడల్లా ఆయన మన దగ్గరికే వస్తున్నాడట. నువ్వు మోకరించినప్పుడల్లా నీ దగ్గర దేవుడు కూర్చుంటా ఉన్నాడట. ఏ జనములలో ఏ దేవుడు ఇటువంటి కార్యం చేయగలడు? ఇటువంటి దేవుడు ఎవరున్నారు అని చెప్పని అడుగుతాడు. ఏ గొప్ప జనముకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? నువ్వు ప్రార్థించిన ప్రార్థన వినబడతా ఉందట. నువ్వు మాట్లాడిన మాట వినబడతా ఉందట. నువ్వు స్తుతించిన స్తుతి వినబడతా ఉందట.
ఇంకా ఏ జనముకు ఏ దేవుడు ఈ రకంగా తోడున్నాడు? నిన్ను నడిపించిన రీతిగా, నిన్ను పోషించిన రీతిగా, నీకు కాపుదలిచ్చిన రీతిగా, నిన్ను ఆయన కవిలలో దాచుకొని ఆయన రెక్కల చాటున దాచుకొని వెళ్ళిపోయినట్టుగా ఏ జనములలో ఏ దేవుడు ఇలాగ చేశాడు అని చెప్పని అంటాడు. ఏ దేవుడన్నా ఈ రీతిగా ఉన్నాడా అని చెప్పని అడుగుతాడు. ఇంత గొప్ప దేవుడు, ఇంత కాపుదలిచ్చిన దేవుడు నిన్ను ముట్టనివ్వట్లేదు, నిన్ను శపించనివ్వట్లేదు, నిన్ను కింద పడనివ్వట్లేదు, నిన్ను కొరకు రాజులను గద్దిస్తా ఉన్నాడు, నీ కొరకు బలమైన వారిని వ్యతిరేకిస్తా ఉన్నాడు. దేని కొరకటి ఇదంతా? నువ్వు కేవలం పిలువబడ్డావు కాబట్టి, పరలోక రాజ్య మర్మాలు నీవు ఎరగదావు కాబట్టి, పరలోక రాజ్య మర్మాలు నువ్వు ఎరిగినవు కాబట్టి, నిన్ను దేవుడు పిలుచుకున్నాడు కాబట్టి, నిన్ను దేవుడు నడిపిస్తున్నాడు కాబట్టి, నిన్ను దేవుడు కాపుదల్లో నిన్ను ఉంచాడు కాబట్టి, ఈ మర్మం నీకు బయలుపరచబడింది కాబట్టి, తండ్రి నిన్ను ప్రేమించాడు కాబట్టి ఇవన్నీ కూడా నీకు వెల్లడిపడతా ఉండు. ఎవడికి ఇచ్చాడట మూడు తలాంతులు? ఎవరిని ప్రేమించాడో వాళ్ళకే ఇచ్చాడు. ఎవరిని ప్రేమించాడట ఒక తలాంతు ఎవరికి ఇచ్చాడు? ఎవరిని ప్రేమించాడో వాళ్ళకే ఇచ్చాడు. ఐదు తలాంతులు ఎవరికి ఇచ్చాడట? ఎవరిని ప్రేమించాడో వాళ్ళకే ఇచ్చాడు. దారిని పోయటం తీసుకొచ్చి ఇదిగో నువ్వు తీసుకుని వెళ్ళి అనలా అనడా? దారిని పోయే వాళ్ళు వాళ్ళు ఏమన్నా దారిని పోయేటోళ్ళు కాదు, వాళ్ళు బజార్లో తిరిగే వాళ్ళు కాదు, వాళ్ళ ఇష్టానుసారంగా ఉన్నవాళ్ళు కాదు. ఎవరైతే దగ్గర ఉన్నారో వాళ్ళకి అప్పగించాడు. మళ్ళీ వచ్చాడు, అడిగాడు, ఏది అన్నాడు. మనకు అప్పగించిన దాన్ని జాగ్రత్తగా ఉండాలి. అందుకే చెప్తా ఉండు కదా, జనములలో ఈ రీతిగా నువ్వు మొరపెట్టగానే పక్కనుండే దేవుడు, జనములలో ఈ రీతిగా మాట్లాడిన దేవుడు ఎవరైనా ఉన్నారా ఇంత గొప్ప దేవుడు అని చెప్పని ఈయన అడుగుతాడు. ఏలయనగా మనము ఆయన మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ జనములోనైనా ఎటువంటి దేవుడైనా ఈ రీతిగా చేశాడా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానని చెప్పింది దేవుడు మన దేవుడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుకుందాం. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియదా? కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. రేపటిని గూర్చి చింతించకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏ నాటికి ఏడు ఆనాటికి చాలును అట. ఇరవై ఆరు నుంచి చదువుదాం. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలోనూ కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
ఆకాశ పక్షుల్ని చూడండి, ఆకాశ పక్షుల వైపు చూడండి. అవి ఏం చేయవట? విత్తవు. అవి ఏం చేయవంట? కొయ్యవు. అవి తీసుకొచ్చుకొని దాం పెట్టుకోవు. అవి తీసుకొచ్చుకొని బస్తాలలో నింపవు. అవి తీసుకొచ్చుకొని కొట్టల్లో వేసుకోవు. అవి ఎండాకాలమా వానాకాలమా సంబంధం లేవు. అయినను మీ పరలోకపు తండ్రి ఏం చేస్తూ ఉండట? వాటిని పోషిస్తూ ఉండట. నిన్ను పిలిచినవాడు, నిన్ను పట్టుకున్నవాడు, నీకు కేడమ వెనక నిలబడినవాడు, నీ కొరకు రాజులను సైతం గద్దించినవాడు, నీకు హాని చేయకుండా నిన్ను ముట్టొద్దని చెప్పినవాడు, నీ మీద ఎటువంటి ప్రయత్నాలు జరిగినా వాటన్నిటిని విరమించేటట్టు చేయగలిగిన వాడు, నిన్ను శపించడానికి ఎవడన్నా వస్తే వారు నా ప్రజలు ఆశీర్వదించబడిన వారు అని చెప్పేవాడు, నీవు ప్రార్థించగానే నీకు సమీపంగా ఉన్న నీ దేవుడు, ఇటువంటి దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఏ జనులకైనా ఎప్పుడైనా ఈ రీతిగా సహాయం చేసేనా అని చెప్పని మాట్లాడుకునే దేవుడు. ఆకాశ పక్షులను చూడు, అవి విత్తవు, కొయ్యవు, కొట్టలు కూర్చుకొనవు, అవి గరిసెలు లేవు వాటికి. అని దేవుడు ఏ రోజు కావలసిన ఆహారం వాటికి ఆ రోజు దయచేస్తూ ఉండట. ఏ రోజు కావలసిన ఆహారం వాటికి ఆ రోజు దేవుడు దయచేస్తూ ఉన్నాడు. ఏ రోజు కావలసిన అన్నం వాటికి ఆ రోజు పెడతా ఉన్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? మీలోనెవడును చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు. వస్త్రమును గూర్చి చింతింపకుడెలా? అడవి పువ్వులు ఎలాగ వెతుకుచున్నాయో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వాటిలో ఒక్క దానినైనా అలంకరించబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడే అడవి గడ్డినే దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీరెందుకు మీకు నిశ్చయముగా వస్త్రము ధరింపజేయను కదా? కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడకుడి. అన్య జనులు వీటన్నిటి విషయమై చింతించుదురు, విచారిస్తూ ఉంటారట. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలిసినట్టు. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం కూడా. హల్లెలూయా. ఏంటంటే దేవుడు చెప్తా ఉండు, తిండి గురించి, తాగుడు గురించి, వస్త్రాల గురించి, ఇల్లు గురించి, వీటన్నిటి గురించి నువ్వు బాధపడుతున్నావు కదా, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. కాబట్టి మీరు దేని గురించి బాధపడమాకండి. మీ కొరకు రాజులను గద్దిస్తాను, మిమ్మల్ని శపించనీయకుండా ఎవడన్నా మీ మీద శాపనార్థాలు పెట్టినా అవి నేను కొట్టివేస్తాను.
ఒకవేళ మీదైనా అవసరతలు ఉంటే అవసరతలు నేను తీరుస్తాను. ఇజ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, దేవుడు పేరు బట్టి పిలిచిన నువ్వు ఎంత గొప్పవాడివి అని చెప్పని చెప్పిన దేవుడు చెప్తా ఉండు, మీరు చింతపడమాకండి. అవిశ్వాసులు, అన్యులు ఈ రకమైన వాటి గురించి బాధపడతారు, ఈ రకమైన వాటి గురించి ఇబ్బంది పడతారు. మీరు ఆ రీతిగా ఇబ్బంది పడద్దని చెప్తారు. దేవుడు ఏ నాటికి కావలసిన ఆహారం ఆ నాటికి మనకిస్తాడు. ఏ నాటికి కావలసిన అవసరతలు ఆ నాటికి దేవుడు ఇస్తాడు. ఏ రోజు కావలసిన అవసరతలు దేవుడు ఆ రోజు తీరుస్తాడు. హల్లెలూయా. అవునా కాదా? మీ అవసరతలు గుర్తించగలిగిన వాడు, మీ అవసరతలు గుర్తించి దేవుడు కార్యం చేయగలిగిన వాడు. మనం అనుకుంటాం కార్యం జరగదేమో, ఏం జరగదేమో, పరిస్థితులు ఎట్లా ఎట్లని భయపడతాం. విశ్వాసంతో మనం నిలబడితే ఆ చివరి టైంలో కూడా దేవుడు కార్యం జరిగిస్తాడు.